దక్షిణ భారతదేశంలో ఒకప్పుడు అధికారాన్ని బాగా చలాయించి ఆ తర్వాత అధికారానికి దూరమై ఇప్పుడు మళ్ళీ దక్షిణ భారతదేశంలోని ప్రధానమైన రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక వాళ్ళ నెక్స్ట్ టార్గెట్ ఆంధ్రప్రదేశ్ మీద పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే why not one seventy five అంటారో సేమ్ కాంగ్రెస్ పార్టీ కూడా why not Andhra Pradesh. ఇప్పుడు తెలంగాణలో అధికారంలో ఉన్నారు, కర్ణాటకలో అధికారంలో ఉన్నారు, ఆఫ్ కోర్స్ తమిళనాడు అధికారంలో లేకపోయినా వాళ్ళ మిత్రపక్షమే ఉన్నారు. ఇక కేరళ, అక్కడ కూడా ఆ పార్టీ కూడా కాంగ్రెస్తో సన్నిహితంగా ఉండే పార్టీనే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ. సో ఇక్కడ ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప ప్రత్యక్షంగా కాంగ్రెస్ లేదా వాళ్ళ మిత్ర వాళ్ళ మిత్రుల అధికారంలోకి ఉన్నారు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉండేది. ఆంధ్రప్రదేశ్ విభజన పరిస్థితులు ఇవన్నీ కూడా కాంగ్రెస్ను ఛిద్రం చేసేసాయి. ఈ క్రమంలో మళ్ళీ పునర్వైభవం తెచ్చుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో కూడా బలాన్ని పుంజుకోవడం ద్వారా ఢిల్లీకి దారి మరింత దగ్గర చేసుకో దగ్గర చేసుకోవచ్చని భావిస్తున్న కాంగ్రెస్ అగ్రనాయకత్వం ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టింది. అందులో భాగంగా ఏపీలో ఏమేమి సమస్యలు ఉన్నాయనే దాని మీద ఆ సమస్యలన్నింటినీ అధ్యయనం చేసుకుంటూ ఒక అవగాహన తెచ్చుకొని నెక్స్ట్ అగ్రనేతలు అటు రాహుల్ గాంధీ ఇటు ప్రియాంక గాంధీ ఇద్దరు కూడా ఆంధ్రప్రదేశ్లో పర్యటించబోతూ ఉన్నారు. ప్రియాంక గాంధీ గారి బహిరంగ సభ ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ వ్యతిరేకించుకుంటూ ఆ కార్మికుల పక్షాన ఫైట్ చేయడం కోసం, వాయిస్ వినిపించడం కోసం ప్రియాంక గాంధీ గారు విశాఖపట్నం వస్తూ ఉన్నారు. సో అక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఆ విషయంలో వ్యతిరేకత ఉంది అని చెప్పి లో అంటే ఈ నివేదికలు తెప్పించుకున్నటువంటి కాంగ్రెస్ అగ్రనాయకత్వం మొదట ఆ సమస్య మీద దృష్టి పెట్టింది. సో దాన్ని అడ్రస్ చేయడం కోసం ప్రియాంక గాంధీ గారు ఈ నెల ఇరవై ఆరవ తేదీ విశాఖపట్నం వస్తూ ఉన్నారు. మరొక వైపు రాజధాని సమస్య, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరి కూడా ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు ఒక పొలిటికల్ ఆధిపత్య కోణంలో రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు అని జనం భావిస్తున్నారు అని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈ క్రమంలో దాని మీద కూడా దృష్టి పెట్టాలి అని ఆ సమస్యను కూడా అడ్రస్ చేసి ఆంధ్రప్రదేశ్ రాజధాని అంశంలో మేము అమరావతికి మద్దతుగా ఉండబోతున్నాం అని చెప్పి చెప్పడం కోసం రాహుల్ గాంధీ గారు కూడా అమరావతిని వేదిక చేసుకోబోతున్నారు. వీళ్ళు ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్న దాని ప్రకారం ఒకే రోజు ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఏపీకి వచ్చి ప్రియాంక ఏమో విశాఖకు, రాహుల్ ఏమో అమరావతికి వెళ్ళాలి అని చెప్పి సూత్రప్రాయంగా అయితే నిర్ణయించుకున్నారు. ప్రియాంక గాంధీ అయితే ఫిక్స్. ఇక రాహుల్ గాంధీ కూడా అదే రోజు వస్తారా లేకుంటే నెక్స్ట్ కాసింత సమయం తీసుకుని ఏమన్నా వస్తారా అన్న విషయం తెలియదు. కానీ అమరావతి, విశాఖ మొదట ఈ రెండు ఇష్యూస్ను అడ్రస్ చేయడం కోసం ఈ ఇద్దరు ప్రధాన నాయకులు రాబోతున్నారు. అండ్ కాంగ్రెస్ని బలోపేతం చేయడంలో భాగంగానే అనుకుంటా వీళ్ళు why not A P అనే కాన్సెప్ట్ను ముందుకు తీసుకొని వస్తున్నారు పార్టీ పరంగా. అండ్ ఏపీ పిసిసి అధ్యక్షులు కూడా చూసాం, నిన్ననే ఆయన మీడియాతో మాట్లాడుతూనే కొందరు ప్రస్తుత ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా మాతో టచ్లో ఉన్నారు, చాలామంది కాంగ్రెస్లోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు, త్వరలో ఏపీలో మళ్ళీ పునర్వైభవం తెచ్చుకుంటాము అని చెప్పి ఆయన కమెంట్స్ చేయడాన్ని కూడా చూసాం. పక్కన ఇటు తెలంగాణలో అధికారం, అటు కర్ణాటకలో అధికారం, సో ఏపీలో కొంతవరకు అయినా పట్టు సాధించాలి అని. ఒకవేళ ఢిల్లీలో అధిక అంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంటే ఆ అధికారాన్ని అడ్డుపెట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా కొంతవరకు బలపడవచ్చు అని చెప్పి వాళ్ళ ఆలోచనలు ఉన్నా, ఢిల్లీకి దారి దగ్గర కావాలి అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా బలపడితే మరింత ఈజీ అవుతుంది అన్నది వాళ్ళ ఆలోచన. సో మరో మూడు నాలుగు నెలల్లో ఎన్నికలు జరగబోతున్న వేళ ఆంధ్రప్రదేశ్ మీద కూడా దృష్టి పెట్టబోతూ ఉన్నారు. త్వరలో విస్తృతంగా పర్యటనలకు వాళ్ళైతే శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. మరి ఎంతవరకు సక్సెస్ అవుతారు అన్నదానికి నెక్స్ట్ ఎన్నికలు సమాధానం చెప్పాలి.